రాజీ, ఇది చికెన్ పచ్చడి చేస్తున్నావు కదా, నేను విడిగా మాంసం తీసుకొస్తున్నా, కేజీ మాంసం స్కిన్లెస్ది.
ఉంది.
ఏడ పెట్టావు?
ఇంట్లో ఉంది.
ఇంట్లో పెట్టావా?
ఇందాకలా బోన్లెస్ తీసుకొచ్చావు కదా, అదేమో ఇంట్లో ఉంది. నేనేమో ఇదేమో చికెన్ పచ్చడికి శుభ్రం కడుగుతున్నాను. కొంచెం ఏమనుకోకుండా ఉంటే అక్కడ చికెన్ ఉంది కదా, శుభ్రంగా కడిగేసి పెట్టుకో.
సరే, ఇదేగా చికెను మొత్తం రెడీ చేసుకున్నావా? కిచెన్ కూడా మొత్తం సర్దుకున్నావుగా? కూరలో కావాల్సింది కూడా మొత్తం. ఇప్పుడు మెంతికూర అయిపోతున్నావా చికెన్లోకి?
చికెన్ మెంతికూర
రెండు కాంబినేషనా? సరే, నేను శుభ్రం కడిగేస్తా కానీ ఆ లోపల ఇంకా చికెన్ పచ్చడి చేస్తున్నావు కదా.
సరే. చికెన్ పచ్చడి చేయడానికి కూడా శుభ్రం కడిగేసేయాలి చికెన్.
ఈ చికెన్ వీడియో వచ్చేసి ఏమో
మొన్న ఆదివారం రోజు రాజకుమారి అయితే చికెన్ పచ్చడి చేసిందండి, చికెన్ పికిల్ అయితే. ఈ వీడియో వచ్చేసి మన కొత్త ఛానల్ పోస్ట్ చేశాను. ఇంకా ఛానల్ పేరు వచ్చేసి నాని రాజీ విలేజ్ వ్లాగ్స్. మన కొత్త ఛానల్ స్టార్ట్ చేశాం కదా, ఇంకా ఆ ఛానల్లో పోస్ట్ చేశాను. మీరు కావాలనుకుంటే, మీరు ఆ వీడియో చూడాలనుకుంటే కామెంట్ సెక్షన్లో అలానే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూసి విజిట్ చేయండి, సరేనా? ఇంకా టైటిల్లో ఇంకా ఎద్దడి ఇచ్చేసి నాని రాజీ విలేజ్ వ్లాగ్స్ అని చెప్పేసి ఇంకా ఛానల్ లింక్ ఇస్తాను. ఇంకా ఈ వీడియో అయిపోయిన తర్వాత చూడండి. అలానే ఇంకా ఈ వీడియో, ఈ రోజు వీడియో వచ్చేసి ఇంకా రాజీ మెంతి కూరతో చికెన్ కర్రీ చేయబోతుంది, చూసేద్దాము. తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ పీకులు వీడియో వచ్చేసి ఇంకా టైటిల్ లింక్ ఇస్తాను, విజిట్ చేయండి ఒకసారి, ఓకేనా?
చికెన్ పచ్చడి వీడియో వచ్చేసి ఇంకా మన ఛానల్ పోస్ట్ చేశానండి, కావాలంటే చూడండి, సరేనా? ఇది వచ్చేసి ఈ రోజు రాజకుమారి ఇంకా చికెన్ కర్రీ అను మెంతికూర ఇంకా రాజీ విలేజ్ స్టైల్లో ఎలా చేసేదో చూద్దాము. దీనిలో నీళ్ళు పోయి ఇంకా రాజీ ఏమో పికిల్ కావాల్సింది, పచ్చడి కావాల్సింది మొత్తం అయితే కడుక్కుంటుంది మాంసం. ఇదేమో కర్రీకి ఇంకా మెంతి చికెను, మెంతికూర చికెను శుభ్రం కడిగేద్దాము. మాంసం మొత్తం తాజాగా ఉంది. ఇదేం బోన్లెస్ అది, ఇదేమో ఇంకా బోన్లు ఎముకలు ఉన్న మాంసం అది. సరే, శుభ్రం కడిగేసుకొని రాజీ కూర చేసే, సరేనా?
సరే బావ, సరే బావా.
రాజీ, ఇగో చికెన్ శుభ్రంగా కడిగేసి రెండు మాటలు పక్కన పెట్టేసే కానీ.
సరే బావా.
సరే రాజీ, చికెన్ శుభ్రంగా కడిగేసే కదా, ఇది మూత పెట్టేస్తున్నాను.
కడిగే
మూత పెట్టేసి మనం ఇంక చికెన్ కర్రీ మనం ప్రార్థనకి వెళ్తున్నాం కదా, ప్రార్థనకి వెళ్ళి
పాలన వచ్చిన తర్వాత చేస్తా.
పని చెయ్యి, సరేనా? రామాయ్ రండి
జయంతిని తీసుకోబో, జయంతిని తీసుకోబో, కంచి తీసుకోపోతుందా?
రండి, తొందర రండి, మెల్లగా రండి. రాజకుమారి, ఏ పాట పాడబోతున్నావు?
నేనా నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా, నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమీ కోరుకోనయా, అసలు ఇంకేమీ కోరుకోనయా.
సరేనండి, ఇంకా చర్చి నుండి అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఫుల్ ఆకలి అవుతా ఉంది. ఇంకా రాజు ఏమో ఇందాక మన చికెన్ ఆకలి పెట్టి ఇంక వెళ్ళామన్నమాట. అదిగోండి రాజు వాళ్ళు చుట్టాలు వచ్చారు, ఆ చీర చూపి ఏ చీర చూపి అని చెప్పేసి ఇంకా మన సబ్స్క్రైబర్ పంపించిన ఉండే కదా, అమ్మ నీకు పంపించారా అని చెప్పేసి ఆశ్చర్యంగా చూస్తున్నారు వాళ్ళు.
సేమ్ ఇదే అక్క కూడా ఆర్డర్ చేసుకున్నారు ఫ్లిప్కార్ట్లో.
అదిగోండి
హైదరాబాద్
కనపడుతుంది కదా, హైదరాబాద్ నుండి పంపించిన శారీస్ రాజు చూపిస్తుంది. బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి అంటున్నారు వాళ్ళు.
అక్క హైదరాబాద్ నుంచి ఝాన్సీ అక్క సేమ్ మాట్లాడు. ఇప్పుడు నేను మామూలు
అమ్మా చీర చూసింది చాలే కానీ హాయ్ చెప్పండి ఇటు. హాయ్ చెబితేనే మరి
హాయ్.
వాళ్ళ ఇష్టం అయితే పంపిస్తారులే.
పిల్లలకి బట్టలు, ఆయనకి బట్టలు.
ఇదిగోండి మా చిన్నమ్మ.
అదిగో హాయ్ అని చెప్పించారక్క.
చిన్నమ్మ హాయ్ చెప్పు.
బాయ్.
బాయ్ బాయ్ అవుతే వీడియో వదిలి పోతారు, హాయ్ అవుతే వీడియో చూస్తారు.
బాయ్ కాదు, హాయ్ అంటే.
హాయ్ రాజీ, బాగుందా?
బాగుందా? మా అక్క ఎల్లో నీకు మీ సబ్స్క్రైబర్ పంపించిన శారీలు చూపిమంటే చూపిస్తున్నామండి. బాగున్నాయా?
చాలా బాగున్నాయి, చాలా మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
మరి
అమ్మా రాజే కడుపు కాలుతుంది రామ్మ ముందు. ఏదో మెంతి చికెన్ వండిద్దని చెప్పేసి ఎప్పుడో పొద్దున్న చెప్పిందండి, అట్నే ఉంది. త్వరగా వండితే భోజనం చేస్తే సుహాసిని, నేను సుహాసిని చూడు, ఏయ్ అటు చూడు, అటు చూడు మా అడ్డుగోర్రు దొంగ నా కొడుకు. సరేనండి రాజు మరి కూర మొదలు పెట్టేటప్పుడు చూద్దాము.
వీడియో తీసాం.
వాళ్ళ చీరలతో పెట్టుకుంటే అయ్యేది కాదు కదా ఆడవాళ్ళతో.
చికెన్ పచ్చడి ఇప్పుడే పెట్టింది.
టికి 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 టింగ్ టింగ్ టికి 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 టింగ్ టింగ్. మమ్మీ రా మమ్మీ, ఆకలవుతుంటే. ఓకేనండి, కంది చేనులో డ్రోన్ ముందు కొడుతుంది చూస్తున్నారా, పిచికారీ చేస్తూ ఉంది. అల్లదిగోండి,
ముందు కొట్టేది కూడా
డ్రోన్ కెమెరా చూసాం కానీ ముందు డ్రోన్ కొట్టేది ఇప్పుడే చూద్దాం. అదిగో ఆ డ్రోన్తో ఇంకా కంది చేనులో పిచికారీ చేస్తూ ఉందన్నమాట, ముందు కొడతా ఉంది పురుగుల మందు. చాలా చక్కగా ఉంది. ఇలాగ మన చేలో మనం కొట్టించాం రాజీ, మన చేలో కూడా కొట్టించింది ఇదే. నువ్వు త్వరగా ఇంకా కూర వండితే ఆకలి అవుతుంది, తినాలి ముందు.
సరే
ఉదయం నుంచి ఏం తినాలి, టిఫిన్తోనే ఉన్నాం.
సరే చేస్తున్నా.
త్వరగా చెప్పు. అదిగోండి మోత ఇక్కడ దాకా వస్తుంది, హెలికాప్టర్ పోతున్నట్టుగా. అదిగోండి అక్కడేమో అన్న ఆపరేటర్ చేస్తా ఉన్నాడు, ఆపరేటరు. ఇంకదేమో జూమ్ చచ్చిపోండి పురుగులు చచ్చిపోండి అని చెప్పినట్టుగా కొడతాం డ్రోన్ అయితే. ఇంకా నేను కూడా మన చేలో మందు కొట్టడానికి వెళ్ళాలి, డ్రోన్తో కాదు ట్యాంక్తో పోయి కొట్టాలి మా మాయ చేలో, సరేనా. సుహాసిని రేగ్గే తింటా ఉంది, అదిగో కక్కుతా ఉంది. రేగ్గే తింటా ఎందుకు, కక్కడెందుకు చెప్పు సుహాసిని. ఏంది రాజీ
అమ్మాయికి రాజాగస్తున్నా ముందు.
తొందరగానేమా.
సరే, మెంతికూర అయితే కట్ చేసుకున్నాను కదా, మెంతికూర కట్ చేసుకున్న తర్వాత ఇంక వెజిటేబుల్ కూడా కట్ చేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకుందాం. మెంతి చికెన్ కర్రీ అయితే ఈరోజు చాలా టేస్టీగా ఉండబోతుందండి, దావా స్టైల్ అయితే. నూనె అయితే బాగా వేడైంది కదండి, ఇంక ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, ఉల్లిపాయలు వేసుకుందాం, మెంతికూరని వేసుకుందాం. ఇవైతే బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకుందామండి. హాయ్, మాటల్లోనే మా అక్కయ్య మా బావ వచ్చారండి. హాయ్ చెప్పండి. పిల్లలు పాతపల్లి పోయారు, బావ ఇప్పుడే చేసుకెళ్ళాడు. హాయ్ బావా, హాయ్ చెప్పు. పాతపల్లి పోయాడు. మెంతికూర అయితే బాగా ఫ్రై అయింది కదండి, పక్కకు తీసేసుకుందాం. ఇలా ఫ్రై అయింది అయితే ఒక పక్కకు తీసేసుకుందాం ప్లేట్లోకి. బావ అయితే ఇంకిద్దరు పిల్లల్ని తీసుకొని పాతిపల్లి వెళ్ళాడండి ఇంక అత్తమ్మల ఇంటికి. మిక్సీ పట్టేసి అయితే తాలింపులు వేసుకుందాం.
ఏంది
<laughs> వెజిటేబుల్ మొత్తం అయితే పచ్చి వాసన పోయేంత వరకు అయితే బాగా ఉడకనిచ్చుకుందామండి. అయిపోయినాయా షికార్లు?
నాలుగు వెళ్ళొస్తున్నా.
మా బావ మా అక్కయ్య వచ్చారు.
అవునా?
అవును.
మరి భోజనాలు అయిపోయినాయా?
కర్రీ చేస్తాను.
పెట్టన్నకి.
ఇదిగో కర్రీ అయితే బాగా ఉడకాలి. వెజిటేబుల్ మొత్తం మిక్సీ పట్టేసా.
మరి ఉడకాలిగా, మరి పోకుండా ఆగాలిగా. సరే మరి.
ఉడికిందిలే, ఛాన్స్ అయిపోయింది. వేసి కారం పసుపు వేసుకుందాం. కారం వేసుకుందాం అండి 2 స్పూన్లు. మా బావ వచ్చింది కదా, కొంచెం స్పైసీగా చేద్దాం. ఇద్దరికి సడుగుళ్ళకైతే కొంచెం మంట తగలనిద్దామండి. ఓయ్ పసుపు వేసుకుందాం కొంచెం. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం కల్లుప్పు వేసుకొని బాగా కలిపేసుకుందామండి. కొంచెం గరం మసాలా వేసుకుందామండి. చికెన్ పొడి గరం మసాలా మొత్తం వేసుకొని కలిపేసుకుందాం. కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకొని కలిపేసుకుందాం. మా ఇంట్లో పిల్లలు గోల ఎక్కువైందండి, మేము అనుకోవద్దు.
ఉన్నది కూడా వేసే మొత్తం. నాకు ఫోన్ చేసి చెబితే పెరిగి పెడతా తేపైన ఒకటి.
ఎందుకు మొత్తం అయితే కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకొని ఉడకబెట్టుకున్న చికెన్ వేసుకుందాం. సైలెంట్ అయిపోయింది ఇప్పుడు. చికెన్ వేసుకొని మొత్తం కలిపేసుకుందాం.
ఒక పావుగంట ఆగాలిగా.
ఆగు.
సరే.
దాబా స్టైల్ మెంతికూర చికెన్ అండి.
మెంతికూర ఎప్పుడు మరి వేసేది?
ఫ్రై చేసి తక్కువ తీసా.
ఫ్రై చేసావా?
ఇదిగోండి ఉల్లిపాయ మెంతికూర అయితే ఇంకా మొత్తం అయితే ఫ్రై చేసాను కదా, ఇవైతే వేసుకుందాం.
ఇప్పుడైనా వేసేది? సూపర్గా ఉందిరా అది.
అదేమో డెకరేషన్ కొంచెం.
పైన
ఇవి మొత్తం వేసుకొని కలిపేసుకుందాం.
కొంచెం.
ఇంకా మొత్తం అయితే కలిపేసుకుందాం. కాసేపు అయితే బాగా ఉడకనిచ్చుకుందామండి, ఒక 5 నిమిషాలు అయితే.
రాజే, కర్రీ ఎంతవరకు వచ్చింది?
కర్రీ అయింది బావా.
బాగా బుడబుడలు ఆడుతా ఉందిగా.
లాస్ట్ అయితే మెంతికూర వేసుకున్నాం.
మెంత అయిపోయిందా?
ఇందాక ఆయిల్లో ఫ్రై చేసాం కదా, అదైతే వేసుకున్నాం లాస్ట్.
ఓకేనండి, కూర మాత్రం వేరే లెవెల్లో ఉంది, చూస్తుంటే నూరూరిపోతుంది అన్నమాట. కొత్త కర్రీ చేసింది.
కొత్తగా చేసానండి మెంతి చికెన్ దాబా స్టైల్లో.
ఆహా, దాబా ఏడుందాడా?
దాబాలో పోయి తింటామని చెప్పేసి నేను దాబా స్టైల్లో ఇంట్లో ప్రిపేర్ చేశాను.
ఓకే సూపర్ మరి. కానీ మరి అన్నయ్య వదిన అట్నే ఉన్నారు.
సరే సుహాస్ని తీసుకో బా, నేను అన్నీ ఇంకా ఇంట్లో చేస్తాను.
రెడీ చేసుకో. మా మామ మాటలు కూడా వచ్చిందండి.
హాయ్ నాన్న.
మా మామ మందు కొట్టాలి ఇప్పుడు,
మా నాన్న ఇప్పుడు మా చేలో మందు కొట్టాలంట, పొద్దున్న నుంచి తిరుగుతున్నాడు.
వెళ్ళి కొట్టాలి ఇప్పుడు చేలో.
పోయి అన్నం తినండి ఇంట్లో.
మా అన్న వదిన అందరూ రెడీ ఉన్నారు. రాజీ ఇంకా అన్నీ ఇంకా సిద్ధం చేయండి. ఇంకా
నువ్వు తీసుకో.
ఆమె అడ్డం తిరిగి తిట్టి. తన్సి, రాజీ అంటే ఏం చేస్తుంది? అన్నం పెడుతుందా? ఏం కూర వండింది? మాసం కోవాలా?
చికెన్ కర్రీ అనాలా.
ఓకేనండి, వేడి వేడి అన్నంలో ఇంకా చికెన్ మెంతి కూర. ఏమో తల్లి ఆకలి అవుతుంది. ముందు ఇది అన్నయ్యకి ముందు నిమ్మకాయ ఉల్లిపాయ కోయలేదా? వదిన కోయమను. ఏయ్ ముక్కలే
నీళ్ళు నుంచి పట్టుకోపోరా.
నీళ్ళు లేవా?
బోరింగ్ ఉందా?
గుంతల్లో ఉంటాయిగా అదేనా?
బోరింగ్ ఉంది.
మరి ఇంకేంది, మా మామయ్యది కంది వేసిందండి ఒక 4 ఎకరాలు, దాంట్లో మందు కొట్టి
నాకు
పొద్దున్నే కొద్దిగా వేసింది.
రావాలా. అమ్మొద్దేను,
నేను తిన్నా ఇప్పుడే తిన్నా
విను కూరతో.
మా వదిన కూడా వచ్చింది. తినండి వదిన, ఇంకా పెట్టుకో.
అక్క ఆడ ఉల్లిపాయలను నిమ్మకాయలు ఉండాలి, తీసుకున్నా. వీడికి ఎప్పుడు దూలే.
రాజే, కూర మాత్రం సూపర్ మనం మెంతికూర.
బావా కూర ఎట్టుంది? సూపర్ ఉందా? నువ్వు కూడా తిన్నానా? మా నాన్న ఇప్పుడు మటన్తో తినొచ్చాడంటండి. సుహాసిని ఏమో ఇక్కడ ఆడుతున్నారు తాతకాడే చేయడు ముక్కులు.
నువ్వు కూడా పెట్టుకుని తిను.
మీరందరూ తిన్నా తింటారా?
నేను నాకు ఎదురుతున్నావు
మీ అందరు తింటున్నారు, నాకేది
బాగా అన్నం
తినాలి, తర్వాత తింటా. ఏం బావా?
రాజు తర్వాత గురువు తినాలని తింటుందంట.
అవును, మీరందరు తిన్నాక అడుగు పడుకుంటే తినాలి. తినండి. ఎట్టుంది కూర చెప్పండి.
కూర సూపర్గా ఉంది.
సూపర్.
జయంతి ఎట్టుంది కూర? చూపడు. మా జయంతి ప్లేట్ అయిపోయిందండి.
సరే.
రే.